యేసుక్రీస్తు ప్రభు రాజులకు రాజు, ప్రభువుల ప్రభు అయితే రాజులందరూ కూడా గుర్రాల మీద ఏనుగుల మీద కదా వచ్చేది కదా. మరి ఈ రాజు ఏంటి గాడిద మీద వస్తున్నాడు? తగ్గించుకోవటం కాదు అసలు. గాడిద అపవిత్రమైన జంతువు బైబిల్లో. ఏంటి చెప్పండి, మీకు తెలిసిన స్పందించండి. అపవిత్రమైన జంతువు, అర్పణకి పనికిరాని జంతువు అది. అర్పణకి బలికి అర్పించడానికి పనికిరాని జంతువు అది. దాన్ని కోరుకున్నాడు ప్రభు. యేసు ప్రభు వారు ఏది చేసినా చాలా ధర్మంగా ఉంటుంది. ఒక దాని వెనక ఒక అర్థం కూడా ఉంటుంది. ఆ అర్థాన్ని మనం గ్రహించితే ఆధ్యాత్మిక జీవితంలో మనం చాలా ఎదుగుతాం. ప్రైజ్ the lord చెప్దామా? బైబిల్ గ్రంథంలో గాడిద పిల్లను అర్పణగా ఇవ్వవలసి వచ్చినప్పుడు దానికి బదులుగా గొర్రె పిల్లని ఇవ్వాలంటాడు. పోయినసారి మనం కూడా ధ్యానించాం, ఇది గుర్తుందా మీకు? గాడిద పిల్లకు బదులుగా గొర్రె పిల్లని ఇవ్వాలి. ఇప్పుడు ప్రభు దేన్ని కోరుకున్నాడు? అది ఎన్నడూ ఎవ్వరు కూడా ఎక్కని గాడిదట. రెండోది అది కట్టబడి ఉన్న గాడిదట. Praise the lord. ఎందుకు బలికి అర్పణకి ఇది పనికిరాదో తెలుసా? అపవిత్రమైనది కనుక బలికి పనికిరాదు. మరి ప్రభు గుర్రాన్నో ఒక ఏనుగును కోరుకోవచ్చుగా, ఎందుకు దీన్ని కోరుకున్నాడు? అపవిత్రమైన జీవితాలు కలిగిన మనుషులను కూడా దేవుడు పవిత్రులుగా చేసి వాడుకోగలడు దేవుడు. దానికి సూచనగానే ఈ గాడిదని ఆయన ఎంచుకున్నాడు. అర్పణకు పనికిరాదు ఇది, దేవునికి బలిగా ఇవ్వడానికి పనికిరాదు అది. కానీ దేవునికి పనికొచ్చింది అది. దేవుడు దాన్ని ఎక్కాడు, ప్రభువు దాని మీద కూర్చున్నాడు. దాన్ని కూర్చోవడానికి ముందు రాయబడింది ఏంటో తెలుసా? దాని కట్లు ఇప్పుకొని రండి. Praise the lord. కట్టేశారు ఆ గాడిద పిల్లని. ఏం కట్టు? కట్టుబాట్లు, సాంప్రదాయాలు, ఆచార పద్ధతులు అనే కట్లతో కట్టేశారు ఆ గాడిద పిల్లని. మనం కూడా ఒకప్పుడు అదే కట్టుబాట్లు ఉన్నాం కదా, అవునా? ఏం కట్టుబాట్లు? ఇంటి ముందర ఎర్రటిది పూయాలి, ముగ్గేయాలి, ఆకులు కట్టాలి, ఎన్నేంటి కట్టుబాట్లు, పద్ధతులు. ఈ కట్లన్నిటి నుంచి ప్రభు విడిపించుకున్నాడు. హలో, ఎవరిని మోయాలని? యేసును మోయాలని. మళ్ళా ఆ కట్టుబాట్లలోనికి పోయినావనుకో, నువ్వు మోస్తుంది యేసుని కాదు, ఇంకొకళ్ళని. చెప్తాను అదేంటో.
యేసును మోయడం కొరకు ఇలువలేని మనల్ని ఎన్నుకున్నాడండి. కొన్నిసార్లు మీటింగులకు వెళ్తుంటే సాలువాలు దండలేసి కప్పుతుంటారు మాకు. ఎవరు సార్ మేము? What we are అసలు మేము ఎవరు అసలు? ఏం చూసేస్తున్నారు మా గౌరవం? మా అయ్యగారు, మా అయ్యగారు, మా దైవజనుడు. ఎవడయ్య గారు, ఎవడు దైవజనుడు? యేసుప్రభు లేకపోతే మేము ఎవరమండి? కొన్ని సంవత్సరాల క్రితం నా జీవితాన్ని నేను ఒకసారి గుర్తు తెస్తాను, మీకు తీసుకొస్తాను. 16 లేదా 17 సంవత్సరాల వయసు టైంలో అది భయంకరంగా తాగి సాయంకాలం ఎవరమటో తిరిగి ఎవరమటో పోయి ఒక రోజున ఒక ఊరు అవతల ఉన్నటువంటి ఒక పొలాల మధ్యలో పడుకున్నాను. ఎప్పుడు పడుకున్నాను, ఎలా పడుకున్నానో కూడా నాకు తెలియదు. తెల్లారి చూసేసరికి నేను ఎక్కడున్నానో తెలుసా? ఇటుక బట్టీల బూడిదలో పడుకొని లేచాను. ఇటుక బట్టీల మధ్యలో ఆ బూడిదలో నుంచి లేస్తే మొత్తం ఒళ్ళంతా బూడిదంటింది. చూసి అనుకున్నాను, ఏంటి నా బతికేంది, నేనేంది, నా వయసు ఎంత, 16-17 సంవత్సరాలకి ఇంత తాగుడేంది, ఈ బ్రతికేంది, ఈ అడవిలో ఈ బూడిదలో ఏ పామో ఏ పురుగు వచ్చి కాటేస్తే నా బతికేమై ఉండేది? కానీ దేవుడు పట్టుకున్నాడు. ఆయన కాక పట్టుకొని ఉండకపోతే ఏ రోజో ఆ బూడిదలో ఏ మట్టిలో నుంచి పురుగు వచ్చి కరిచేదో, ఏ మట్టిలోని ఎప్పుడో కలిసిపోయేవాళ్ళం. దేవుడు కనికరించి కాపాడి ఎత్తుకున్నాడు కనుక ఈ రోజున ఆయన ముందు ఆయన పనిలో ఉండగలుగుతున్నాం. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలువలేని మానవ జీవితాలకు ప్రభు ఇలువ ఇచ్చాడు. ఆ గాడిద సమానమైన జీవితం మంది. అది నడుస్తుంటే పట్టాలు వేశారట, బట్టలు పరిచారట. Praise the lord. దానికి ఇలువ వచ్చింది. యేసును మోయడాన్ని బట్టి, యేసును మోయడాన్ని బట్టి. యేసు లేకపోతే దీని బతికేంటి? గుడ్డి సున్నా ఇది. యేసు ప్రభు ఉంటేనే మన జీవితాలకు విలువ బిడ్డలారా. మీరేదో కొంత డ్రామాలు ఆడతారు కానీ యేసు ప్రభు లేకుండా ఏదో పెద్ద లగ్జరీగా బతుకుతున్నామని డ్రామాలు ఆడతారు కానీ అదంతా డ్రామా. ప్రభు ఉంటేనే విలువ.